అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రంలో వ్యవస్థలకు పరీక్షలు పెట్టే కేసులు ఎన్నో ఉన్నాయి. మన రాష్ట్రానికే కాదు, మన దేశంలో పరిశోధక వ్యవస్థలకు, పోలీసు వ్యవస్థలకు, సిబిఐ లాంటి వ్యవస్థలకు కూడా పరీక్షలు పెడుతున్న కేసులు, రాజకీయ నాయకుల మాటలకు, హామీలకు, చేతలకు కూడా పరీక్షలు పెడుతున్న కేసులు అనేకం ఉన్నాయి. సుగాలి ప్రీతి కేసు కూడా ఆ కోవలోకే వస్తుంది. కర్నూలు జిల్లాలో కట్టమంచి రామలింగారెడ్డి రెసిడెన్షియల్ స్కూల్లో పదవ తరగతి చదువుతున్న సుగాలి ప్రీతి అనే అమ్మాయి రెండు వేల పదిహేడులో అనుకుంటా అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. సో ఆమె మృతికి ఆ పాఠశాల యాజమాన్యమే కారణము. అక్కడ సంథింగ్ జరగకూడని ఇన్సిడెంట్ జరిగింది, అందువలన ఆమె ఆత్మహత్య చేసుకుంది, లేదా ఆమెను వీళ్ళే కడతీర్చారు అనే ఆరోపణలు, అనుమానాస్పద విషయాలు అనేకం ఉన్నాయి దానిలో. అందులో వాస్తవాలు ఏంటనేది బయటకు రావట్ల. ఆ కేసులో ఆల్రెడీ ఆ స్కూల్ యాజమాన్యం ప్రతినిధులు వాళ్ళు అరెస్ట్ అయ్యారు, బెయిల్ మీద బయటకు వచ్చారు. కానీ నిజం ఏమిటి, ఆ అమ్మాయి ఎందుకు చనిపోయింది, ఎలా చనిపోయింది అనే నిజం మాత్రం ఇప్పుడు వరకు బయటకు రాల. అసలైన బాధితులు, నిందితులకు ఇప్పుడు వరకు పూర్తి స్థాయిలో శిక్షలు పడలేదు. చాలా దారుణం ఈ కేసు మాత్రం, మన రాష్ట్ర వ్యవస్థలకు పాఠం. ఆ ఘటన జరిగినప్పుడు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆ ఘటన మీద చాలా సీరియస్గా స్పందించారు. కర్నూలు వెళ్ళి ర్యాలీ చేశారు బాధితులకు, బాధిత కుటుంబానికి మద్దతుగా. దాంతో పవన్ కళ్యాణ్ గారి మీద ఒక నమ్మకం ఏర్పడింది. పవన్ కళ్యాణ్ గారు బాధిత పక్షాల తరపున పోరాడుతున్నారనే నమ్మకం ఏర్పడింది. సో పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి ఈ కేసు విషయంలో చాలా సీరియస్గా ఉన్నారు. దాదాపుగా ఇప్పుడు ఒక పది సార్లు ఆ సుగాలి ప్రీతి తల్లిదండ్రులు, ఆ సుగాలి ప్రీతి యొక్క బంధువర్గం, ఆ తల్లిదండ్రులు పవన్ కళ్యాణ్ గారిని తరచూ కలుస్తూనే ఉన్నారు. ఈ మధ్య కూడా ఒక మూడు రోజుల కిందట కూడా కలిశారు, న్యాయం చేయండి అని. సో రెండు వేల పదిహేడులో అంటే పవన్ కళ్యాణ్ గారికి ఏ పదవి లేదు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవైలో అనుకుంటా ఈ కేసుని సిబిఐకి ఇచ్చారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఈ సుగాలి ప్రీతి కేసుని సిబిఐకి ఇచ్చారు. కానీ సిబిఐ విచారణ మొదలవ్వలేదు. సిబిఐ వాళ్ళు రాలేదు, విచారణ మొదలు పెట్టలేదు. కేవలం ఏదో నామకే వాస్తిగా విచారణకు అప్పగించారు అంతే. అప్పటికే సిబిఐ చేతిలో చాలా కేసులు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో విచారణ జరపాల్సినవి. వైఎస్ వివేకానంద రెడ్డి కేసు ఉంది, వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు న్యాయమూర్తులను కించపరుస్తున్నారన్న కేసు ఉంది, డాక్టర్ సుధాకర్ కేసు ఉంది, నర్సీపట్నం డాక్టర్ సుధాకర్ కేసు ఉంది, అంతర్వేది రథం దగ్ధం కేసు ఉంది. ఈ కేసులన్నీ ఉండగా సుగాలి ప్రీతి కేసు కూడా ఇచ్చారు. సో సిబిఐ మీద ప్రెజర్ ఎక్కువైపోయి వాళ్ళు అసలు విచారణ కూడా మొదలు పెట్టాల. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారికి ఈ కేసు గురించి తెలిసినంతగా ఇంకెవరికీ తెలియదు. సో ఆయన ఆల్రెడీ డిప్యూటీ సీఎంగా ఉన్నారు. పైగా ఎన్డీఏలో కేంద్రంలో కూడా భాగస్వామిగా ఉన్నారు. రా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో భాగస్వామిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారికి ఈ కేసును ఛేదించడం, నిజాలు బయటకు తెలిసేలా చేయడం పెద్ద కష్టమేమీ కాదు.
సో ఎందుకని బయటకు రావట్లా నిజాలు? పవన్ కళ్యాణ్ గారు బాధ్యత తీసుకోవాలి. నిజంగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వానికి ఇది పరీక్ష. పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కూడా అభిమానులు కూడా ఆలోచించాలి. పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఈ కేసును కనుక మళ్ళీ సిబిఐకి అప్పగించేలా చేసి, సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేసి నెక్స్ట్ ఐదేళ్లలోగా అంటే వచ్చే ఎన్నికలలోగా ఈ కేసులో అసలు విషయాలను బయటకు తీసుకొచ్చి నిందితులకు శిక్షలు పడేలా చేస్తే పవన్ కళ్యాణ్ గారు మాటల్లో చూ చూపించే నాయకుడు కాదు, చేతల్లో చూపించే నాయకుడు. ఆయన కేవలం మాటలకే పరిమితం అవ్వడు, చేతల్లో చూపిస్తాడు. ఏమైనా హామీ ఇస్తే బాధితుల పక్షాన అండగా ఉన్నాడంటే ఖచ్చితంగా న్యాయం జరుగుద్ది అనే నమ్మకం ఏర్పడుద్ది. అవునా కాదా? ఒకవేళ ఆయన కనుక ఏమీ చేయకపోతే చంద్రబాబు గారు ఎలాగ చేయరు. చంద్రబాబు గారు ఏమైనా చేసుంటే రెండు వేల పంతొమ్మిదికి ముందే చేసేవాడు కదా ఆయన, అవునా కాదా? జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏమీ చేయరు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా చేసుంటే గత ఐదేళ్లలో ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే చేసేవాడు కదా. సో ఇక్కడ ఈ కేసు విషయంలో, సుగాలి ప్రీతి కేసు విషయంలో పవన్ కళ్యాణ్ గారు ఫెయిల్, సారీ చంద్రబాబు నాయుడు గారి ఫెయిల్, జగన్మోహన్ రెడ్డి గారి fail. That means T D P fail, Y C P fail. మరి జనసేన పాత్ర ఏంటి? పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఏంటి? ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి చేయాలంటే చేయొచ్చు. ఒకవేళ ప్రభుత్వం ఒప్పుకోకపోతే ప్రభుత్వంతో పోరాడండి, ప్రభుత్వంతో కొట్లాడండి. సో భాగస్వామిగా ఉన్నారు కాబట్టి ఒప్పించవచ్చు చంద్రబాబు గారికి, దీన్ని సిబిఐ ఎంక్వైరీకి ఇద్దాం ఇద్దాం కేంద్రానికి లేఖ రాద్దాం, అసెంబ్లీలో తీర్మానం చేద్దాం, కేంద్ర పెద్దలతో మాట్లాడదాం అని పవన్ కళ్యాణ్ గారు గట్టిగా అడగొచ్చు. అడిగే రైట్ ఉంది, ప్లస్ ఆయనకు ఆ పవర్ ఉంది, హక్కు ఉంది, అధికారం ఉంది. కాబట్టి ఆయన ఏమైనా చేయొచ్చు. చంద్రబాబు గారు ఒప్పుకోకపోయినా సరే కేంద్రంతో ఒప్పించవచ్చు. అప్పుడు చంద్రబాబు గారు ఒప్పుకోకపోతే చంద్రబాబు గారిదే కదా తప్పు, అప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఇంకా బలం వచ్చినట్టే కదా. సో ఏదైనా సరే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు మాటల నాయకుడా చేతల నాయకుడా అని తెలుసుకోవాల్సింది ఈ కేసే. ఎందుకు ఇంతగా నేను పవన్ కళ్యాణ్ గారినే టార్గెట్ చేస్తున్నానంటే ఈ కేసు గురించి ఆయనకు తెలిసినంతగా ఇంకెవరికీ తెలియదు. ఈ కేసుని ఆయన తీసుకున్నంత బాధ్యతగా ఇంకెవరూ తీసుకోలేదు. ఈ కేసు విషయంలో ఆ బాధితులు పవన్ కళ్యాణ్ గారిని కలిసినంతగా ఇంకెవరిని కలవలేదు. అందుకని మొత్తం ఈ కేసులో న్యాయం జరగాలి అంటే పవన్ కళ్యాణ్ గారిదే కీలక పాత్ర. ఒకవేళ ఆయన ఫెయిల్ అయితే ఆయన ఫెయిల్ అయినట్టే, సక్సెస్ అయి సక్సెస్ అయినా క్రెడిట్ అయిందే, ఫెయిల్ అయినా క్రెడిట్ అయిందే. Thank you.